హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్నారు, మీ అందరికీ thank you అండి, thank you so much. చాలామంది అడుగుతున్నారు అక్క మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారని చెప్పేసి. నేను ఖతర్ దేశంలో వక్రాలో ఒక ఇంట్లో, మేడం వాళ్ళ ఇంట్లో అనమాట, అరబీ వాళ్ళ ఇంట్లోనే వంట అయితే చేస్తున్నానండి. ఇక్కడ అరబీ వాళ్ళ ఇంట్లో వంట అంటే ప్రత్యేకించి వంట మాత్రమే చేయము, అలానే క్లీనింగ్ అంటే ప్రత్యేకించి క్లీనింగ్ మాత్రమే చేయరనమాట. ఆల్రౌండర్ పనులు అయితే చేయాలి, అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఇంట్లో అయితే ఒక్కలే ఉండి అన్ని పనులు కూడా చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఒక సిస్టరు చాలా కామెంట్లు అయితే పెట్టారండి. నేను తనకైతే మామూలుగా రాసైతే నేను కామెంట్లలో చెప్పలేను కదా, అందుకని చెప్పేసి తన కోసం అని చెప్పేసి ఈ వీడియో అనమాట. అక్క నా కోసం ఒక్క వీడియో చేయండి, నేను కొత్తగా వద్దాం అనుకుంటున్నాను. ఆమె కదండి, చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళు చాలామంది కామెంట్ పెడుతున్నారు, అక్క ఒక అవగాహన కోసం ఒక వీడియో పెట్టండి అని చెప్పేసి, మేము కొత్తగా వస్తున్నామని కొత్తగా వచ్చామని చెప్పేసి, ఆ పని ఎలా ఉంటుంది ఏంటక్క ఒకసారి నాకు ఒక్క నా కోసం ఒక్క వీడియో చేయండి అని చెప్పేసి చెప్పారు. వీలైతే ఆ కామెంట్ ఇక్కడ ఇస్తానండి, చూడండి. అంటే పర్టికులర్గా కామెంట్లు ఎందుకు అలా పెట్టాలని చెప్పేసి నేను అక్కడ రాయట్లేదన్నమాట, సరేనా అండి? ఓకే, మరి ఆ కామెంట్ గురించి అని చెప్పేసి ఈరోజు వీడియో. చాలామంది అలా అడుగుతున్నారు, కొత్తగా వస్తున్నాం అక్క ప్లీజ్ అక్క వీడియో చేయండి అని చెప్పి. నేను మామూలుగా ఇక్కడ క్లీనింగ్ ఎలా ఉంటుందని చూ చూపించమంటున్నారు అన్నమాట, కానీ అలా చూపించడం కుదరదండి. ఇంకోటి ఏంటంటే నేను క్లీనింగ్ వర్క్ అయితే ఏదైనా చిన్న చిన్న వీడియోలు చేయొచ్చండి, నేను లోపలికి క్లీనింగ్ చేయడానికి వెళ్ళను అన్నమాట. ఓన్లీ నా పని మాత్రమే, నా వంట పని, నేను తిరిగే ప్లేసెస్ అన్ని క్లీన్ చేస్తాను. అలానే క్లీనింగ్ చేసేటప్పుడు ఇప్పుడు ఎవరైనా వీడియో తీస్తుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఇదిగోనండి మేము ఇలా తుడుస్తాం ఇలా చేస్తాం అని చెప్పి. లేదంటే ఫోన్ ఎక్కడో పెట్టి అక్కడ పని అయితే అక్కడ పని చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందబ్బా, అందుకని చెప్పేసి మీకు ఆ వీడియోస్ అయితే తీసుకురావట్లేదు. ఇంకోటి ఏంటంటే మనం పని చేస్తున్నప్పుడు ఇంకా ఫోన్ పట్టుకుని ఇవన్నీ చేయాలి అంటే అసలు టైం కుదరదు కదా, సో అంటే టైం అంతా అయిపోతుంది. వీలైనంత మట్టుకి వీలైతే నేను ఖచ్చితంగా ఆ క్లీనింగ్ వీడియో అయితే తీసుకొస్తానండి. కానీ వీడియో కంటే నేను మాటల్లో చెప్తే మీకు ఎంతో కొంత అర్థమవుతుందేమో అని చెప్పేసి, నా మాటలు మీకు అర్థమవుతాయి కదా, అర్థమవుతున్నాయా లేదా? అర్థమైతే నాకు కామెంట్లో చెప్పండి, అక్క మీరు మాటల్లో చెప్పినా మాకైతే మాకు వ్యూ అంతా కనిపిస్తుంది అని చెప్పేసి కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఓకే, మరి నా మాటల్లో మీకు అర్థమవుతుందని చెప్పేసి ఇలా మాటల్లో అయితే చెప్తున్నానండి. ఇక్కడ పనిలో మామూలుగా ఇళ్లల్లో పనులండి, కంపెనీలు లేదంటే బయట వర్కుల గురించి నాకు అస్సలు తెలీదు. ఇళ్లల్లో పనిచేసే పనుల్లో త్రీ టైప్స్ ఉంటాయన్నమాట, మూడు రకాల పనులు ఉంటాయి. ఫస్ట్ మనం ఎంచుకునే అంటే చెప్పే మూడు రకాల పనులు ఉంటాయి. పిల్లల్ని చూడడానికి వస్తారా అని అడుగుతారు, ఆ తర్వాత వంట చేయడానికి వస్తారా అని అడుగుతారు, క్లీనింగ్ చేయడానికి వస్తారా అని అడుగుతారు. మూడు పనులకి మనకి మూడు కేటగిరీలు అయితే చెప్తారన్నమాట. కానీ మూడు పనులకి వచ్చినా కూడా, అంటే ఒక పనికి వచ్చినా కూడా మూడు చేయాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే మనం వంట చేయడానికి వచ్చినా కూడా క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది, క్లీనింగ్ చేయడానికి వచ్చినా కూడా పిల్లల్ని చూడాల్సి ఉంటుంది. ఓకేనా అండి? అందుకని చెప్పేసి ఇప్పుడు పిల్లల్ని చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రత్యేకించి పిల్లల దగ్గరే కూర్చుంటారని కాదండి, వాళ్ళ పని పిల్లల్ని చూసి క్లీనింగ్ చేసుకుంటారు. క్లీనింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ప్రత్యేకించి తుడవడానికి వచ్చారనే కాదండి. ఒక్కొక్క ఇంట్లో క్లీనింగ్ అంటే క్లీనింగ్ మాత్రమే ఉంటుంది, ఒక్కొక్క ఇంట్లో పిల్లల్ని కూడా చే చూడాల్సి ఉంటుంది. అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎలా అంటే అండి, పిల్లలు వచ్చేసి ఇంచుమించు నలుగురు ఐదుగురు పైనే ఉంటారు. ఒకళ్ళిద్దరు అయితే మనకులా ఉండరు. అప్పుడప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అంటే స్టార్టింగ్ ఉన్న వాళ్ళైతే ఒకళ్ళిద్దరు ఉంటారు తప్ప ఇక మిగతా చాలామంది చాలా ఇళ్ళల్లో ఎక్కువ ఉంటారన్నమాట. అలా అని చెప్పి ఒక పిల్లలున్నా కూడా లక్షవారం శుక్రవారం వచ్చేసరికి ఆ మేడంకి ఎంతమంది పిల్లలు ఉన్నారు అందరూ కూడా వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు వరకు ఎక్కువే ఉంటుంది తప్ప వీళ్ళకి ఒక లక్షవారం కానీ శుక్రవారం కానీ ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు పెట్టుకుంటారు పండగలాగా అన్నమాట. అంటే మన ఇంట్లో ఒక చిన్నపాటి పార్టీ చేసుకుంటాం కదా, చిన్నపాటి బర్త్డే పార్టీ చేసుకుంటాం, అట్లా అయిపోతుంది ప్రతి వారము. సరేనా అండి? ఓకే, మరి ఇలా ఉంటుంది. మామూలుగా క్లీనింగ్కి వచ్చేసి నేనైతే మాటల్లో చెప్తాను. ప్రత్యేకించి క్లీనింగ్కే వస్తున్నారు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత క్లీనింగ్ అంటే ఎలా ఉంటుందంటే, మనం మామూలుగా ఉదయాన్నే ఐదింటికి లెగాలండి ఖచ్చితంగా. ఐదింటికి లెగిసిన తర్వాత మనకి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు చాలా మట్టుకి. స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళకి ఏమేమి కావాలి, బ్యాగులు కానీ షూ కానీ సాక్సులు కానీ ఇవన్నీ కూడా సెట్ చేసి పెట్టాలన్నమాట పిల్లలకి. Oh my god, lunch box వంట చేసే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు వాళ్ళకి. అంటే స్నాక్స్ లంచ్ ఏమి ఉండదు, మామూలుగా ఫ్రూట్స్ కానీ అలాంటివి కట్ చేసి పెట్టాల్సి ఉంటే కనుక మీరు పెట్టాల్సి ఉంటుంది క్లీనింగ్ చేసేవాళ్ళు. లేదు అంటే వంట చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు సర్దుతారన్నమాట. ఓకేనా అండి, అక్కడికి అవుతుంది. తర్వాత పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, క్లీనింగ్ చేసే వాళ్ళే తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి స్కూల్ దగ్గర ది దిగబెట్టి వచ్చేయాలన్నమాట. దిగబెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా మనకి ఏడున్నర అవుతుంది, ఏడున్నర లేదంటే పావుతక్కువ ఎనిమిది అలా అవుతుంది అనమాట. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత క్లీనింగ్ ఎలా అంటే ఇప్పుడు ఒక పెద్ద ఇల్లు ఉండొచ్చు, చిన్న ఇల్లు ఉండొచ్చు, ఎక్కువ గదులు ఉండొచ్చు, తక్కువ గదులు ఉండొచ్చు, ఎక్కువ హాల్ ఉండొచ్చు, తక్కువ హాల్ ఉండొచ్చు. ఇంటిని బట్టి మనం అయితే మనం చెప్పలేం కానీ పని మాత్రమే చెప్తామండి. ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు నాకు తెలియదు, కానీ చిన్న ఇల్లు అయితే ఈజీనే, తొందరగానే అయిపోతుంది కదా క్లీనింగ్ అంటే. అలానే ప్రతిరోజు పడి పడి చేయమండి. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే భయపడద్దు. ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒకరోజు మనం నీట్గా అన్ని క్లీన్ చేసేస్తే నెక్స్ట్ డేకి అంత పని ఏమి ఉండదండి. మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మరి ఇప్పుడు ఇక్కడ తుడిచామని చెప్పి మళ్ళీ రేపు పొద్దునకి ఇంత దుమ్ము అయితే అయిపోతుంది కాబట్టి మళ్ళీ రేపు ఎల్లుండ కొంచెం సులువుగానే ఉంటుంది. మళ్ళీ ఎల్లుండ రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ నీట్గా చేసుకుంటూ వస్తామన్నమాట. లేదు అంటే ఒక పోర్షన్ ఈ రోజు చేసుకుంటే ఇంకొక పోర్షన్ ఇంకో రోజు చేసుకోవచ్చు. అట్లా డైలీ ఒకే పని ఏమి ఉండదండి. ఓకేనా? మామూలుగా అయితే పొద్దున్నే మనం లెగిసి చేసే పనులు పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత, ఇప్పుడు మీరే వచ్చారు మీరే తీసుకెళ్ళాలని కాదు, ఇంకా వేరే వాళ్ళు ఉంటే వేరే వాళ్ళు తీసుకెళ్తారు. అంటే చెప్తున్నాను, ఒకవేళ వచ్చేసే పనులు అన్నమాట, మనకు అనుకోకుండా తగిలే పనులు ఏమన్నా ఉంటే అని చెప్తున్నాను అన్నమాట. వెళ్ళిన తర్వాత కొంతమంది మేడంలు తీసుకెళ్ళిపోతారు, అట్లా కూడా ఉంటుంది. కొంతమంది పని మనుషులను పెట్టి పంపిస్తారన్నమాట. అయితే మళ్ళీ వచ్చిన తర్వాత మనం మాపు పెట్టాలి, తుడిచేసుకుంటా అన్ని అన్ని తుడుచుకుంటా రావాలన్నమాట. బ్రూష్ అంటారు తుడవడాన్ని, బ్రూష్ అంటారు. సవి మక్కా మక్కామా అంటారు. సవి మక్కామా అంటే తుడవడం అన్నమాట.
మక్కామా అంటే ఇది మనకి చీపురు లాంటిది, ఓకేనా అండి. కహరాబా మక్కామా అంటే కరెంట్ మిషన్ ఉంటుంది కదా, దాంతో తుడవమని అర్థం. తుడిచేస్తాము. తుడిచిన తర్వాత మాప్ ఉంటుంది, మాపు పెట్టేసుకుంటాము. ఇక్కడ వీళ్ళు మాప్ అనే అంటారండి. మాప్ పెట్టేస్తాము. మాప్ పెట్టేసిన తర్వాత వీలైతే ఫస్ట్ మనం అన్ని బల్లలు అన్నీ తుడుచుకుంటూ వచ్చిన తర్వాత మాప్ పెట్టుకోవచ్చు. మన పని మనం చేసుకునే విధానం బట్టి ఉంటుందండి. ఇప్పుడు మనం బల్లలు తుడితే మళ్ళీ కింద పడిపోతుంది కదా చెత్త అనుకున్నప్పుడు మొత్తం అన్ని క్లీన్గా తుడిచేసిన తర్వాత మాప్ పెట్టుకుంటూ వచ్చేయండి. పని నీట్గా ఉంటుంది, సులువుగా ఉంటుంది. ఇదంతా అయ్యేసరికి మనకి నైన్ థర్టీ అలా అవుతుందేమో అండి. నైన్ థర్టీ అవ్వచ్చు, ఇంకొంచెం పెద్ద ఇల్లు ఎక్కువ వర్క్ ఉంటే టెన్ అవ్వచ్చు, ఓకేనా అండి. ఇప్పుడు మనం టిఫిన్ చేస్తాము. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా బట్టలు ఏమన్నా ఉంటే క్లీనింగ్ చేసేవాళ్ళు ఉతకాల్సి వస్తే కనుక బట్టలు మనం రూమ్లో అన్నీ క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు బట్టలన్నీ కలెక్ట్ చేసుకుంటాం. బట్టలు ఉతికేసుకున్న తర్వాత మళ్ళీ అవన్నీ ఆరబెట్టుకోవడం, బట్టల పని చూసుకుంటాం. బట్టల పని చూసుకునే లోపల మళ్ళీ టైం అవుతుంది పిల్లల్ని తీసుకురావడానికి. మళ్ళీ పిల్లల్ని తీసుకుని వచ్చేస్తారనమాట. తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఫుడ్ అవి వంట చేసే వాళ్ళు ఉంటారు, ఫుడ్ అవి పెట్టేస్తారు, తింటారు, అయిపోతుంది. ఇది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుందండి, అన్నిళ్ళల్లో ఒకే పని ఉండదన్నమాట. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది. కానీ ఖతార్ దేశంలో ఎలా అంటే ఇంటికి వచ్చి ఇద్దరు లేదా ముగ్గురు ఉంటారండి. అంటే పని బట్టి ముగ్గురిని పెట్టుకుంటారు, లేదంటే ఖచ్చితంగా ఇద్దరైనా ఉంటారన్నమాట. అంటే వంట చేయడానికి ఒకరు, క్లీనింగ్ చేయడానికి, పిల్లల్ని చూడడానికి ఒకరు అన్నట్టుగా పెట్టుకుంటారు. కొన్ని కొన్ని దేశాల్లో ఎలా అంటే ఒక్కలే ఉంటారన్నమాట. ఆ ఒక్కలే వంట చేయాలి, ఆ ఒక్కలే క్లీన్ చేయాలి, బట్టలు ఉతకాలి, పిల్లల్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదండి. ఒకవేళ చిన్న పిల్లోడు ఉంటే కనుక ఆ పిల్లోడి కోసం అని చెప్పేసి ఒక వర్కర్ని అయితే పెట్టుకుంటారనమాట. ఒక పిల్లోడే ఉన్నాడు అంటే మరి ఆమె అయితే వంట చేయక్కర్లేదు, కానీ చాలా మట్టుకు ఇక్కడ వంట చేయక్కర్లేదు, కానీ ఆ పిల్లోడిని చూసుకుంటూ ఆ రూములు క్లీన్ చేసుకుంటూ వాళ్ళ బట్టలు ఉతుక్కుంటూ ఐరన్ చేసుకుంటూ అలా. ఇప్పుడు క్లీనింగ్ చేసే వాళ్ళకి పిల్లల్ని తీసుకొచ్చిన కాడ నుంచి మళ్ళీ ఖాళీ ఉంటుందండి, పెద్ద కష్టమైతే ఏముండదు. మళ్ళీ ఐదు ఆరింటి వరకు ఖాళీ ఉంటుంది. ఈ మధ్యలో బట్టలు ఉతుక్కున్నాయి ఆరబెట్టుకోవడం కానీ ఇస్త్రీలు చేసుకోవడం కానీ అట్లా చేసుకోవచ్చు. మనం ఇస్త్రీలు అవి చేసుకుంటూ ఉండగా వీళ్ళు ఏమైనా ఫోన్ చేసి ఆర్డర్ వచ్చిందనో లేదంటే ఏదన్నా ఏ సలూన్కి వెళ్ళాలనో అలా పిలిస్తే కనుక కొంచెం వర్క్ ఉంటుంది, కానీ లేదంటే కొంచెం టైం ఉంటుందండి. ఇక్కడ ఎలా అంటే ప్రతిరోజు ఈ రోజు ఇలా ఈ వర్క్ జరిగింది కాబట్టి రేపు కూడా ఇలానే ఉంటుందని కాదు. ఒకరోజు కష్టం ఉంటుంది, ఒకరోజు సులువు ఉంటుంది. ఎక్కువ మనం కష్టపడేది ఎప్పుడు అంటే లక్షవారం శుక్రవారం టైంలో అయితే వీళ్ళకి ఎక్కువ పని ఉంటుంది, లేదా బయటకు కూడా తిరుగుతారు కాబట్టి ఇక క్లీన్ చేసే వాళ్ళు పని ఉంటుంది, అలాగే బయటకు వెళ్తూ వస్తూ ఉంటారన్నమాట. ఓకేనండి, పెద్ద కష్టం ఏమీ ఉండదు, కానీ భయపడకండి. ఈ రోజు వచ్చి కష్టపడ్డామని చెప్పేసి రేపు అదే కష్టం ఉంటుందని కాదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళు అస్సలు భయపడకండి. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళని కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతారు. అంటే ఇది చూడు, అది చూడు, అక్కడ దుమ్ముంది, ఇక్కడ దుమ్ముంది, లేదంటే అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి కొంచెం అడుగుతూ ఉంటారనమాట. ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళు మనకి ఏం చెప్తున్నారో అర్థం కాదు కాబట్టి కొంచెం భయమేస్తుంది.
కొంచెం ఏంటంటే చాలా భయం వేస్తుంది. కాబట్టి కొంచెం టెన్షన్ పడకుండా తాతీగా ఆలోచించుకోండి, ఓకేనా? కష్టమేముండదండి, అలవాటు అయిపోతే అంతా సులువైపోతుంది అనమాట. వీళ్ళకి మనం అలవాటు అయ్యేంత వరకే, వాళ్ళు మనకు అలవాటు అయ్యేంత వరకే. ఈ రెండిట్లో రెండు జరిగినాయి అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చేసరికి పని అంతా ఇబ్బందిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఇద్దరు వర్క్ చేస్తున్నారని ఇంట్లో, ఇప్పుడు అక్క నేను వర్క్ చేస్తున్నాం కదా, సపోజ్ అక్క ఇంటికి వెళ్ళింది అనుకోండి, ఇంటికి వెళ్ళి నేను ఇంటికి వెళ్తున్నాను, మూడు నెలలు సెలవు మీద వెళ్తున్నానని చెప్పేసి వెళ్తుంది. ఇప్పుడు తన పని నేనే చేయాలి, మూడు నెలలు సెలవు మీద వెళ్ళింది కాబట్టి. ఇంకా మూడు నెలల తర్వాత వచ్చేస్తానంటది కాబట్టి వీళ్ళు ఎవరిని తీసుకురారు. తీసుకురాకుండా ఆ మూడు నెలలు నా చేత చేయిస్తారు. నా చేత చేయించినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు వస్తాయనుకుంటారేమో, దానికి డబ్బులు ఏం రావండి. వాళ్ళకి నచ్చితే ఇస్తారు వంద యాభైయో, లేదంటే అసలు ఆ డబ్బుల్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. మంచోళ్ళు అయితే ఇస్తారు, లేకపోతే లేదు. ఏమంటారంటే నువ్వు ఈ పని చేసుకుని తాతీగా పని చేయని చెప్తారనమాట. అప్పుడు తన పని ఎలాగంటే తన పని తను చేసుకుంటుంది కాబట్టి నీట్గా చేసుకుంటుంది. ఇప్పుడు నా పని చేసి తన పని చేయాలంటే నేను నీట్గా చేయగలుగుతానా అండి? చేయలేను కదా, ఏదో కచ్చపచ్చ తుడుచుకుంటూ వచ్చేస్తానన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే తను మూడు నెలల తర్వాత రాలేదు కాబట్టి ఇంకా రాదేమో అనుకుని నాలుగు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత, ఇప్పుడు తను రాలేదు, అక్కడికి మూడు నెలలు అయినాయి, మళ్ళీ ఇంకో కొత్త మనిషిని తీసుకోవాలి అంటే వాళ్ళకి మళ్ళీ మెడికల్ చేయించి ఇవన్నీ చేయించి తీసుకునేసరికి మళ్ళీ నెల రెండు నెలలు అలా టైం పట్టేస్తుంది. ఇంచుమించు ఆ ఇంట్లోకి ఎంత టైం అయిపోయిందండి, నాలుగు నెలలు లేదా ఐదు నెలలు అవుతుంది. మనం ఫాస్ట్గా మనిషిని తీసుకొస్తే నాలుగు నెలలు అవుతుంది, లేదా ఈ మెడికల్ ప్రాసెస్ ఇదంతా జరిగితే రెండు నెలలు అయినా పడుతుంది. అంటే ఐదు నెలలు పని ఒక్క పని మనిషి చేసుకుంటూ వస్తుంది అన్నమాట. అలాంటప్పుడు తను మొత్తం అన్ని నీట్గా చేయాలి అంటే చేయలేదండి, అక్కడక్కడ చేస్తుంది, చేసేసి ఇంకా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. సో ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చే వాళ్ళకి ఏమవుతుందంటే ఇల్లంతా చిరాగ్గా, ఎక్కడ పడితే అక్కడ దుమ్ముగా, వీళ్ళు ఏ పని చేసుకోరండి. మనకిలాగ ఇల్లు చిరాగ్గా ఉంది తుడుచుకుందాం, బల్లలు చిరాగ్గా ఉన్నాయి తుడుచుకుందాం అని ఏముండదండి వాళ్ళకి. అయితే వర్కర్స్ చేత చేయించుకుంటారు, ఎవరో కానీ నీట్గా ఉంచుకోరండి, ఎవరో కానీ చేసుకోరన్నమాట. వాళ్ళ పని వాళ్ళు ఎక్కువ వర్కర్స్ మీద డిపెండ్ అవుతారన్నమాట. ఓకేనా అండి? ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలా అంటే మరి కష్టమవుతుంది కదా, ఇవన్నీ చూసి వామ్మో ఇంత పని ఉందా, ఇంత చిరాగ్గా ఉందా, ఇవన్నీ నేనే తుడవాలా, ఇవన్నీ నేనే చేయాలా అని చెప్పేసి భయపడకండి. వాళ్ళు అడిగితే ఓకే నేను చేస్తున్నానని చెప్పి చేయండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒకరోజు ఒక ఒక సెక్షన్, ఇంకో రోజు ఇంకో సెక్షన్, అలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోండి. మీ పనిని చూసి మీకు భాష రాకపోయినా ఏమనరు అన్నమాట. ఫస్ట్ మనం పనిని చూసినప్పుడు మనకు భాష రాకపోయినా వాళ్ళు ఏమనరు, నీట్గా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఎక్కడున్నాయో అక్కడే పెట్టండి, ప్లేసులు మార్చకండి. మనకులాగా ఇప్పుడు ఎలా అంటే మన ఇల్లు కదా అని చెప్పి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే అందంగా ఉంటుంది, లేదా ఇక్కడ తీసుకొచ్చి ఇంకో దిక్కున పెడితే అందంగా ఉంటుంది అన్న ఆలోచన ఏం చేయకండి. ఎక్కడున్నాయో అక్కడే ఉంచండి, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఏంటంటే ఇక్కడికి వచ్చిన కొత్తలో, మామూలు కొత్తలోనే కదండి, ఇప్పటికీ మేము కూడా ఫేస్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్క ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఒక్కటి ఒక ప్లేస్లో పెట్టుకుని మనల్ని అడుగుతారన్నమాట. నా ఫోన్ కనిపించిందా, లేదంటే ఇక్కడ ఇది పెట్టాను, నా పర్ఫ్యూమ్ కనిపించిందా, ఎక్కడ పెట్టావు అని మనల్ని అడుగుతారు. వాళ్ళే పెట్టుకుంటారు కానీ మనల్ని అడుగుతారు అన్నమాట, చూసావా అని. అప్పుడు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే మనం ఎందుకు చూస్తాము, మనకేం పని అసలు. యాక్చువల్గా వీళ్ళు ఎక్కడైనా ఫోన్ వదిలేస్తే ఆ ఫోన్ పట్టుకెళ్ళి మనకే భయం, తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టేస్తాం, ఇచ్చేస్తాం. కానీ వీళ్ళంటే మనల్ని అడుగుతారు. పోయింది కాస్త కనిపిస్తుందండి వీళ్ళకి. అలా అన్నప్పుడు మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళే పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళే వెతుక్కుంటారు ఖచ్చితంగా. ఓకేనా అండి? అంటే మనం తీయలేనప్పుడు మనకు భయం ఎందుకు అని చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనం తీయలేదు కాబట్టి భయపడకండి. వచ్చిన తర్వాత వీళ్ళకి ఏదోటి ఏదోటి లేదంటారు. ఇప్పుడు క్లీనింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ బట్టలు ఆ టీ షర్ట్ లేదంటారు, ఆ ఫ్యాంట్ లేదంటారు, అబ్బా మామూలుగా అనరు అబ్బా ఈ ఫ్యాంట్ ఏది ఫ్యాంట్ ఏదంటారు. నిజంగా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరికీ శతకోటి దండాలు పెట్టాలండి. ఎందుకంటే బాధ్యతలతో, చాలా బాధ్యతలతో వస్తారు కాబట్టి వాళ్ళంత విసిగించినా కూడా వర్క్ చేస్తారు. అలానే ప్రతిరోజు విసిగించరండి, ఒక్కొక్క రోజు మనకు అలా తగులుకుంటూ ఉంటాయి అన్నమాట. ఆ తగులుకుంటూ ఉన్నప్పుడు ఓకే వినడం, వదిలేయడం, అట్లా కొంచెం జాగ్రత్త పడడం, ఈ రెండు చేసుకోవాలి. ఓకేనా అండి? సరే మరి క్లీనింగ్ ఇది. ఇంకా సాయంత్రానికి వచ్చేస్తే ఇంకా సాయంత్రం ఏమి క్లీనింగ్ ఉండదండి. పిల్లలు ఏదన్నా చిరాకు చేస్తే తీయడం, లేదంటే ఏమైనా వంపేస్తే తుడవడం అట్లా ఉంటుంది. కానీ మళ్ళీ ప్రత్యేకించి తుడుచుకుంటా రావడం, మాపలు పెట్టుకోవడం అదేముండదు. క్లీనింగ్ చేసే వాళ్ళకి పని కొంచెం సులువేనండి, పెద్ద కష్టమైతే ఉండదు, వాళ్ళకి టైం ఉంటుంది. ఇక సాయంత్రం అంతా, సాయంత్రం నుంచి చాలా టైం ఉంటుందండి. పొద్దున్నప్పుడే కొంచెం హార్డ్ వర్క్గా ఉంటుంది, కానీ సాయంత్రం అయితే కొంచెం పని తక్కువే ఉంటుంది. ఓకేనండి? సరే వంట చేసే వాళ్ళకి వచ్చేద్దాము. వంట ఎలా అంటే వంట చేస్తారు, వాళ్ళు కూడా అంతే. పొద్దున్నప్పుడు వాళ్ళ సెక్షన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇది కిచెను, ఆ పక్కన స్టోర్ రూమ్ ఉంటుంది, స్టోర్ రూమ్లో ఆ పక్కన ఇంకొక రూమ్ ఉంటుంది, లేదంటే ఇంకో హాల్ ఉంటుంది, భోజనం చేసే హాలు. ఇవన్నీ కూడా వంట చేసే వాళ్ళే చూసుకోవాలి. ఒక్కొక్క ఇంట్లో బాయ్స్ చేస్తారు. అలాంటప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే ఇద్దరున్న క్లీనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఒక్కరు ఇంకా ఇంటి మాత్రమే చూసుకోవాలి. ఇప్పుడు ఒక్కరు వంట చేసే బాయ్స్ ఉన్నా కూడా ఇద్దరిని పని మనుషులు పెట్టుకుంటారు క్లీనింగ్ చేయడానికి. ఎందుకంటే అంత పెద్ద ఇల్లులు ఉంటాయి, లేదంటే వాళ్ళ పిల్లలు అస్తమాను ఇప్పుడు జాబ్కి వెళ్ళే పిల్లలైనా కాలేజ్కి వెళ్ళే పిల్లలైనా కూడా ఒక పని మనిషిని ఇచ్చే పంపిస్తారు. సింగిల్గా అయితే పంపించరండి, ఎవ్వరో కానీ సింగిల్గా వెళ్ళారన్నమాట. ఖచ్చితంగా ఒక పని మనిషిని ఇచ్చే పంపిస్తారన్నమాట. అందుకని చెప్పి వీళ్ళకి ఇద్దరు పని మనుషులు ఉండాలి. ఇంట్లో ఏదైనా అవసరం వస్తే ఒక పని మనిషి ఉండాలి కాబట్టి ఆమెని, ఈమె కూడా తిరుగుతాను అని చెప్పేసి ఇంకొక ఆమెను పెట్టుకుంటారు. అయితే ఒక అమ్మాయి ఉండొచ్చు, ఇద్దరు అమ్మాయిలు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, పది మంది కూడా ఉండొచ్చు. ఇందులో ఎంతమంది ఉంటారన్నది మనకు తెలీదు కాబట్టి అందుకని ఇద్దరు పని మనుషులు ఖచ్చితంగా ఉంటారు, టెన్షన్ పడవసరం లేదు. ఓకేనండి. మెయిన్ ఏంటంటే మనం ఇక్కడ పని అలవాటు చేసుకోవాలి.
ఓపికగా ఉండాలి, చాలా ఓపికగా ఉండాలన్నమాట. ఎంత ఓపిక ఉండాలి అంటే మనకు లేకపోయినా తెచ్చుకోవాలన్నమాట, అంత ఓపిక ఉండాలి. ఓకేనా అండి. చాలా కోపం వస్తుంది అబ్బా, ఒక్కొక్కసారి అయితే విసుగొచ్చేద్ది, చాలా అనాలనిపిస్తుంది అనమాట. కానీ మళ్ళీ కంట్రోల్ my self అన్నట్టు ఇంకా మనం మనమే కంట్రోల్ చేసుకోవాలి, తప్పదు, ఇంకా కొన్ని కొన్ని భరించాలి అని చెప్పేసి. ఓకేనండి. ఓకే మరి తర్వాత వంట చేసే వాళ్ళకి కూడా అలానే ఉంటుందండి, క్లీనింగ్ ఉంటుంది. తర్వాత ఇంకా వంట సెక్షన్ అంటే తెలిసిందే కదా, మామూలు టెన్షన్ ఉండదు. వంటకి కొంచెం టెన్షన్ ఉంటుందండి, కాకపోతే సాలరీ బాగుంటుంది అని చెప్తారు ఫ్యూచర్లో. ఫస్ట్లో కాదు, ఫస్ట్లో నార్మల్గానే ఇస్తారు, కానీ ఫ్యూచర్లో మంచి సాలరీ ఉంటుంది వంట చేసే వాళ్ళకి అని చెప్తారన్నమాట. ఎందుకంటే వంట చేసే వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం మంచి సాలరీ ఉంటుంది అనమాట. ఆ తర్వాత వంటకి కూడా అంతే, క్లీనింగ్ చేసుకోవడం, వంట చేసుకోవడం, కడుక్కోవడం, తుడుచుకోవడం. వీళ్ళకి టైం తక్కువ ఉంటుందండి వంట చేసే వాళ్ళకి, ఎక్కువ పని ఉంటుంది అనమాట. తుడవడం, కడగడం, మనం ఏదో తీసుకెళ్ళి స్టాండ్లో వేసేసాం అవి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకున్నాం అట్లా ఉండదు అనమాట. ఇక్కడ అన్నీ ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటాం కదా, అట్లా జరుగుతుంది అన్నమాట. ఒకటి తీసుకొచ్చింది అక్కడే పెట్టాలి, అక్కడ తీసింది అక్కడే పెట్టాలి, కడిగిన తర్వాత దాన్ని నీట్గా తుడవాలి. గ్లాసుని కూడా ఇలా చూస్తారన్నమాట. ఇప్పుడు సపోజ్ ఇది గ్లాస్ అనుకోండి, ఇలా చూస్తారు. ఇక్కడ మనకి వాటర్ మార్కులు ఉంటాయి. ఖచ్చితంగా మనం కడిగి వాడేసినప్పుడు వాటర్ మార్కులు ఉంటాయండి. మనం వాడేది స్టీల్ కాబట్టి అంతగా పట్టించుకోము మనం, కానీ వీళ్ళు వాడేది ప్రతిదీ గాజే అన్నమాట. గాజు వాళ్ళు ఇలా చూస్తే వాటర్ మార్కులు ఉంటాయి, ఆ మరక కూడా కనిపించకుండా తుడవాలి, టిష్యూ పెట్టి తుడవాలి. అబ్బా చాలా కష్టం అబ్బా. ఓకేనా, మనం తుడిచింది కడిగిన దాన్నే మళ్ళీ చూపిస్తారు, సరిగా లేదు కడిగా అని చెప్పేసి అట్లా ఉంటుంది. తుడవడం, కడగడం, వంట మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వంట చేయడం, ఈ లోపల సామాన్లు వస్తాయి అన్ని సర్దుకోవడం, కూరగాయలు వస్తాయి సర్దుకోవడం, తర్వాత ఇంకా పిల్లలు ఏదో ఒకటి వండమంటారు, అట్లా ఉంటుంది. ఇప్పుడు టైం ఉంటే ఉంటుందండి, లేనప్పుడు కొంచెం కష్టం అవుతుంది. ఓకేనా అండి. ప్రతిరోజు ఒకేలా అన్నీ కావాలంటే దొరకవండి. మనకి ఏది కావాలో దాన్ని సాధించుకోవాలి అంటే కొంచెం కష్టమైన ఉండాలి. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఇంత దూరము అన్నీ బాగుంటే ఇంత దూరం రారండి, వస్తారా? రారు కదా. అన్నీ బాగోకే కదా మనకి ఏదో కావాలి. ఇంకా మనకి ఇప్పుడు సపోజ్ ఇల్లు లేదు కట్టుకోవాలంటే ఇంత దూరం వస్తాము, మరి కట్టుకోవాలి కదా మరి ఇల్లు. ఇంటికాడ ఉంటే ఇల్లు కట్టలేమన్న ఆలోచన వస్తేనే కదా ఇక్కడికి వస్తాము. వచ్చినప్పుడు చేసుకోండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ అన్నీ ఫ్రీ ఉంటాయి, అంటే ఫుడ్ ఫ్రీ ఉంటుంది, అకామిడేషన్ ఫ్రీ ఉంటుంది, అంటే మనకి రూమ్ ఫ్రీ ఇస్తారు, బట్టలు ఫ్రీ ఇస్తారు, అన్నీ ఫ్రీ ఇస్తారు. మనకయ్యే ఖర్చు ఏదైనా ఉంటుంది అంటే మనకు వచ్చే శాలరీలోంచి ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, అంటే అది మన పర్సనల్కి తీసుకుంటే కనుక. ఇంకొంతమంది సబ్బులు షాంపూలు కూడా వాళ్ళే కొనిస్తారు, వైఫై ఉంటుంది, ఫోన్ కూడా కొనుక్కోవసరం లేదు. ఇక పర్సనల్గా మనం కొనుక్కోవాలంటేనే తప్ప వీళ్ళు ఇచ్చే డబ్బులన్నీ మనకు అలానే ఉంటాయి. మరి ఇంటి దగ్గర ఉండవు కదండి. మనం ఏదైనా వర్క్ చేసినా కూడా మన మెయింటెనెన్స్లకే వెళ్ళిపోతాయి అన్నమాట, మన ఛార్జీలకే వెళ్ళిపోతాయి సగం డబ్బులు. సగం డబ్బులు ఛార్జీలకి వెళ్ళిపోయి సగం డబ్బులు ఉంటాయి. ఇంటికాడ చేసే వాళ్ళందరికీ అదే ప్రాబ్లం ఉంటుందండి. ఇప్పుడు ఇంటికాడ కష్టపడి యాభై వేలు తెచ్చుకున్నారు అంటే గ్రేటే, అది యాభై వేలు వస్తే ఓకే సెట్ అవుతుంది. ఐదు వేలకి పదివేలకి ఇంటికాడ పని చేయలేమండి, చేస్తే మనకు అంత అమౌంట్ రాదు, తొందరగా సెటిల్ అవ్వలేమన్నమాట. ఓకేనా అండి. అది మరి ఇంకా రెండు పనులు అయినాయి, ఇంకో పని ఉంది. ఇంకో పని ఏంటంటే పిల్లల్ని చూడడం. ఇక్కడికి పిల్లల్ని చూడడానికి వచ్చే వాళ్ళకి మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, అవగాహన కోసం చెప్తున్నాను, సరేనా అండి. ఈ మూడు అలవాటు చేసుకుంటే, అంటే మీ టైమింగ్స్ని సెట్ చేసుకుని అలవాటు చేసుకుంటే పర్వాలేదండి, బాగానే పని చేసుకోవచ్చు. మూడు ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒకటి ఫుడ్ ప్రాబ్లం ఉంటుందండి. టైం టు టైం తినలేరు అన్నమాట. అంటే ఈ టయానికి వెళ్ళి తినేయాలి అన్న టైం ఉండదు. ఆ తర్వాత వాష్రూమ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. వాళ్ళకి వాష్రూమ్ వచ్చినా కొన్నిసార్లు వెళ్ళలేరు అన్నమాట. ఆ టైప్ కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ప్రతిరోజు ఇలానే ఆ ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది, వాష్రూమ్ ప్రాబ్లం ఉంటుంది, నిద్ర ప్రాబ్లం ఉంటుంది అనుకోకండి. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది అనమాట. నిద్ర కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే టైమింగ్స్ ఉండవు. కరెక్ట్గా వాళ్ళు వచ్చి పడుకున్నా కూడా మళ్ళీ వీళ్ళు ఫోన్ చేస్తారు, పిల్లలు ఎగిసింది వచ్చి డైపర్ మార్చు, ఆ పిల్లకి పాలు కలుపు అట్లా అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటారు. లేదంటే రా బయటికి పిల్లలు కూడా వెళ్ళాలి అని చెప్పి. సో ఈ మూడు కొంచెం వాళ్ళకి కష్టమవుతుందండి. పిల్లల్ని చూసే వాళ్ళకి ఈ మూడు కొరువు అవుతాయి అన్నమాట. కొన్ని కొన్ని ఇళ్లల్లో వాళ్ళు టయాన్ని సెట్ చేసినా కానీ కొన్ని కొన్ని ఇళ్లల్లో సెట్ చేయరన్నమాట. వాళ్ళకి కొంచెం కష్టం ఉంటుందండి. ఇప్పుడు క్లీనింగ్ చేసే వాళ్ళకి పర్వాలేదు, వంట చేసే వాళ్ళకి పర్వాలేదు, పిల్లల్ని చూసే వాళ్ళకి కొంచెం కష్టం. కొంచెం కష్టం అంటే పర్వాలేదండి, పని సులువే ఉంటుంది. అంటే వాళ్ళు కూర్చుంటారు, టైం ఉంటుంది, పిల్లలతో పాటు కాసేపు కూర్చుంటారు, అలా ఆడుకుంటూ ఉంటే ఫ్రీగా కూర్చుంటారు. కానీ వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది, టైం టు టైం తినలేరు అన్నమాట. తర్వాత వాష్రూమ్ ప్రాబ్లం ఉంటుంది, టైం టు టైం వెళ్ళలేరు అన్నమాట. అంటే వాష్రూమ్ ప్రాబ్లం తెలిసిందే కదా మనందరికీ. ఆ టయానికి వెళ్ళాలన్నా ఈ పిల్ల దగ్గర ఉంటుంది, ఈ పిల్ల నిద్రపోతుంది, పాలు తాగుతుంది, వాష్రూమ్కి వెళ్ళాలి, పిల్లని వదిలి వెళ్ళలేము, అట్లా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి ఒకవేళ ఎవరైనా చూస్తుంటే పర్వాలేదు, పిల్లల్ని చూసేవాళ్ళు ఉంటే అటువంటి ప్రాబ్లమ్స్, ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తారండి పిల్లల్ని చూసేవాళ్ళు. మిగతా వాళ్ళు అయితే పర్వాలేదు, ఓకేనా అండి. తర్వాత పిల్లల్ని చూసేవాళ్ళు ఎలా అంటే పిల్లల్ని చూసుకుంటూనే ఆ పిల్లల రూములు చేసుకుంటూనే ఆ పిల్లల బట్టలు ఉతుక్కుంటూనే ఐరన్ చేసుకుంటూనే అట్లా చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఇంట్లో ఏంటంటే స్పెషల్గా ఐరన్ చేసే వాళ్ళని పెట్టుకుంటారు. అలాంటప్పుడు ఐరన్ ప్రాబ్లం ఉండదు. కానీ లేదు అంటే కనుక మన పని, మన పిల్లల్ని మనం చూసుకోవడం, వాళ్ళ బట్టలు ఉతుక్కోవడం, ఐరన్ చేసుకోవడం అవి మనమే చేసుకోవాలన్నమాట. ఈ పిల్లలు నిద్ర ఈ టైంలో కానీ స్కూల్కి వెళ్ళిపోయిన టైంలో కానీ వెళ్ళు, ఆ పిల్లలు పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. ఒక ఒకవేళ చిన్న పిల్లల్ని ఎవరైనా చూస్తున్నారనుకోండి, ఆ పిల్ల నిద్రపోతుంది, అలాంటి టైంలో ఆ పిల్లని ఆడిస్తూను లేదంటే ఆ పిల్ల ఆడుకుంటూ ఉంటే రూములు చేయడము అట్లా చేయాల్సి ఉంటుందండి. వాళ్ళ రూములు క్లీన్ చేయడం, ఆ తర్వాత బట్టలు ఉతుకోవడం, ఐరన్ చేయడం, మళ్ళీ అవన్నీ సర్దుకోవడం అలా ఉంటుంది. అన్నీ ఇప్పుడే కడిగేసి ఇప్పుడే తుడిచేసి అలా కాదు, ఆ రోజంతట్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పనులు చేసుకుంటూ వస్తారండి. ఇక్కడ మనకి ప్రాబ్లం ఏంటంటే మధ్యలో పిల్లలు ఏమైనా వంపేయడం, అవి తుడవడం, కడగడం, పిల్లలు ఏమైనా పోసేసుకోవడం, వాళ్ళకి బట్టలు మార్చడం, ఆ బాధలు మార్చడం, లేక ప్యాంపర్లు మార్చడం, <laughs> ఇవి ఎక్కువ పని ఉంటుందన్నమాట పిల్లల్ని చూసే వాళ్ళకి. అస్తమాని ఇక్కడ ఎలా అంటే రోజుకొచ్చేసి ఇంచుమించు ఒక పది జతలన్నా మారుస్తారండి పిల్లలు. పది జతలు అవలీలుగా మార్చేస్తారన్నమాట.
ఓకేనండి. అలాంటప్పుడు కొంచెం ఎక్కువ బట్టలు అయిపోతాయి. అలా పది బట్టలు మారుస్తున్న పిల్లలకి ఒకవేళ ఒక ఇంట్లో చిన్నపిల్లలు ఒక ఐదు ఆరుగురు ఉన్నారనుకోండి, ఎన్ని బట్టలు మార్చాల్సి వస్తుంది? ఇంకొంచెం చిన్నపిల్లలు అంటే కొంచెం ఏజ్డ్గా ఉన్నారంటే కనీసం వాళ్ళు ఒక ఐదు జతలన్నా మారుస్తారు. మరి చిన్నపిల్లలు అయితే పది నుండి పదిహేను జతలు మారుస్తారన్నమాట. అంటే వన్ ఇయర్లో పిల్లలకి పది నుండి పదిహేను జతలు మారుస్తారు. అబద్ధమైతే మన కామెంట్లో వచ్చేస్తాయిలేండి, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావని. కొంతమందికి అంటే తెలియని అవగాహన లేని వాళ్ళైతే చెప్తారులేండి, అవన్నీ పట్టించుకోవద్దు. నాకు తెలిసిన వాటికి, ఎందుకంటే నేను ఆల్రౌండర్ వర్క్ చేశానండి. ఎలా అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్పగలుగుతున్నానంటే, స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు క్లీనింగ్ అని వచ్చాను. క్లీనింగ్ అని వస్తే పని మనుషులు వెళ్ళిపోయారు ఇంటికి. వెళ్ళిపోతే మా చిన్నమ్మే తీసుకున్నారు. చిన్నమ్మ తీసుకున్నప్పుడు ఎలా అంటే, ఇక్కడ క్లీనింగ్కి ఐదుగురు వర్క్ చేస్తాం బుజ్జే, నువ్వు వస్తే నీతో ఐదుగురు, ప్రస్తుతానికి నలుగురు ఉన్నారని చెప్పారు. నేను వచ్చిన తర్వాత ముగ్గురమే వర్క్ చేసామన్నమాట. ఆ తర్వాత ఇంకో పిలిపినామ వచ్చింది, నలుగురు వర్క్ చేసాము. ఐదుగురు ఉంటే నలుగురు చేసామన్నమాట. అప్పుడు నాకు ఎలా అంటే ఓన్లీ ఇస్త్రీలకి ఇచ్చేసారు పని. ఇస్త్రీలు చేయడం మా అమ్మ కాబట్టి కిందకి రూమ్కి వెళ్ళడం, క్లీన్ చేయడం, అదే వంటగదిలో సాయం చేయడం అలా చేసేదాన్ని. తర్వాత పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళిపోతే ఆ రూమ్లన్నీ నేనే క్లీన్ చేసేదాన్ని అనమాట. పెద్ద ఇల్లు అండి, బాగా పెద్ద ఇల్లు. ఆ తర్వాత క్లీన్ చేసే ఆమె, అదే పిల్లల్ని పెద్ద పిల్లల్ని చూసి ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు ఆ పిల్లల్ని నేనే చూశాను. ఆ పిల్లలకి జట్లు వేయడం కానీ, స్కూల్కి తీసుకెళ్ళడం కానీ, అబ్బో మామూలుగా లేదు. ఆ పిక్ ఏదైనా ఉంటే పక్కన పెడతాను చూడండి, అప్పుడు పద్మకి ఇప్పుడు పద్మకి ఎంత తేడా అని చెప్పి అలా అయిపోయాను అనమాట. తర్వాత ఇంకా చిన్నపిల్లని చూసే ఆమె కూడా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ చిన్నపిల్లని కూడా నేనే చూశాను, వన్ ఇయర్ పిల్లని. ఆమె వచ్చే మూడు నెలలు నాలుగు నెలలు నేనే చూశాను అన్నమాట. అప్పుడు క్లీనింగ్లు, ఆ పిల్లని చూడడం, పెద్ద పిల్లల్ని చూడడం ఇద్దరమే చేసాం. ఐదుగురు పని అంటే ఇద్దరమే నాలుగు నెలలు చేసామన్నమాట. చూడండి, సమయం మనం చెప్పలేమన్నమాట ఎప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాము, మళ్ళీ వేరే ఇంట్లోకి వచ్చేసాము. అమ్మ వేరే ఇంట్లోకి వెళ్ళింది, నేను వేరే ఇంట్లోకి వెళ్ళాము. అక్కడ క్లీనింగ్ అని చెప్పి తీసుకున్నారు. అక్కడ ఏమైందంటే క్లీనింగే అండి, ఓన్లీ క్లీనింగే. కానీ ఒక అమ్మాయితో బయటికి వెళ్ళాల్సి వచ్చేదన్నమాట. వాళ్ళ పాపతోటి. ఆ పాప ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి. టైమింగ్స్ అంటూ ఉండే కాదు, ఆమెకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళిపోయేది. సలూన్కైనా మనం రెస్ట్ తీసుకునే టైంలో వెళ్ళేదన్నమాట. విసిగిపోయానండి అక్కడ కూడా అమ్మాయితో వెళ్తాం రావడం వెళ్తాం రావడం అట్లా. ఆ తర్వాత ఏంటంటే ఇంకా అమ్మాయి కొంచెం అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. అంటే టైమింగ్స్ లేవు కదా, అర్ధరాత్రి పన్నెండింటికి రావడం, మళ్ళీ నాలుగింటికి స్కూల్ టైం కదా, మళ్ళీ నాలుగింటికి లేచిపోవడం, నిద్ర అవి సరిపోలేదు. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. బాగానే ఉందండి, పర్వాలేదు, వర్క్ అంతా బాగుంది. అలాంటి ఇబ్బందులు ఉంటే పర్వాలేదండి, మారొచ్చు. ఇలా అని ఉండిపోవాలని ఏం లేదు, కానీ మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మారొచ్చు. కానీ బాగుంది అంటే చేసుకోండి, ఓకేనా. ఇస్త్రీల గురించి కూడా అడుగుతున్నారు. నేను ఇస్త్రీ వీడియో అయితే నేను మీకైతే చూపిస్తానండి, వీడియోనే చూపిస్తాను టైం కుదుర్చుకుని. అక్క నేను కొత్తగా వచ్చాను, ఇస్త్రీ చేయడం రావట్లేదు అంటున్నారు. ఖచ్చితంగా రేపు ఎల్లుండిలో అయితే మీకు ఈ వీడియో అయితే తీసుకొస్తాను, ఐరన్ వీడియో కూడా ఖచ్చితంగా మీకు అయితే వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా. ఎందుకంటే ఇస్త్రీ గురించి చాలామంది భయపడతారు. మనం సింపుల్ సింపుల్ టిప్స్ తెలుసుకుని సింపుల్ సింపుల్గా మనం వర్క్ చేసుకోవడం నేర్చుకుంటే చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అయిపోద్ది అనమాట మన వర్క్ కాస్త, ఓకేనండి. ఆ వీడియో అయితే చాలా లెంత్ అయింది, నా మాటల్లో మీకు క్లీనింగ్ గురించి అర్థమైందని అనుకుంటున్నాను. పిల్లలు చూసే విషయంలో నేను ఒక చిన్న మాట మర్చిపోయాను అనమాట. వీళ్ళు పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్తే అక్కడికి మనం వెళ్ళాల్సి ఉంటుందండి. అక్కడ ఫుడ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తినాల్సి ఉంటుంది. పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు. కానీ ఏంటంటే తట్టుకుని చేసుకునే వాళ్ళకే తప్ప వచ్చిన తర్వాత వామ్మో తినటానికి లేదు, వామ్మో తిరగడానికి లేదు, వామ్మో ఇలా తిప్పుతున్నారు అంటే మనం ఏం చేయలేము. మనం పని చేయడానికి వచ్చాం కదండి. మనకి టైం చూసుకుని అలా పనిచేసే వాళ్ళు ఎలాంటి పిల్లల్ని చూడడానికి వచ్చేవాళ్ళంటే టైం చూసుకుని తినేయడం, టైం చూసుకుని మనం అంటే ఎలాక్ట్గా ఉండడం, అటువంటి చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకుంటే ఈజీగానే ఉంటుందండి ఇక్కడ పని. ఫస్ట్ మనము అవగాహన తెచ్చుకోవాలి, ఎలా చేస్తే ఈజీగా ఉంటుంది ఇక్కడ పని, మనము టైమింగ్స్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, అటువంటివన్నీ మనం అవగాహన తెచ్చుకుంటే ఈజీగానే ఉంటుంది. ఓకేనా అండి? అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో చాలా లెంత్ అయింది మీకోసం అని చెప్పేసి వీడియో అన్నమాట. నా మాటల్లో క్లీనింగ్ అయితే మీకు చూపించవచ్చండి, కానీ ఏంటంటే ఎలా తెలియదు కదా. ఇప్పుడు నా క్లీనింగే మీకు ఉంటుందని అర్థం కాదు కదా. ఎలా అంటే ఇప్పుడు అక్క బల్లలు తుడుస్తుందని మీరు బల్లలే తుడుస్తారని కాదు, ఈ కామనే అండి. ఇంకా తుడవడాలు కడగడాలు కామనే. తలుపుతో శుద్ధ తుడవాలి ఇక్కడ, అద్దాలు తలుపులు అన్నీ కూడా తుడవాలి నీట్గా. తలుపుల నుంచి అన్నీ తుడుచుకుంటా రావాల్సి ఉంటుంది క్లీనింగ్ అంటే. ఒక రెండు రోజులు మూడు రోజులు చేస్తే మీకే అర్థమైపోతుందండి. ఓకేనా? మన కళ్ళు ఎదురుగుండా చెత్త ఉంది అంటే తన్నుకుంటే వెళ్ళిపోకూడదు. దాన్ని తీసి నీట్గా పెట్టినప్పుడు మన పనితనమే వీళ్ళకి నచ్చుద్ది. వీళ్ళకి నచ్చినప్పుడు మనల్ని వాళ్ళే ఏమనరు, నాది కాదులే నాకెందుకులే అని చెప్పేసి వదిలేయకండి. చిన్న పనిగా చేస్తే అయిపోద్ది అన్న ఆలోచనతో చేశారనుకోండి, వీళ్ళు వీళ్ళకి మనం బాగా కనెక్ట్ అవుతాం. ఓకేనా అండి? నాకెందుకు నా పని కాదు కదా ఉంటారులేండి కొంతమంది అలానే, నాకెందుకు ఇది నా పని కాదు కదా అని నటించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఈ పని మనదే కదా అని చేసుకునే వాళ్ళు ఉంటారు. మీకు విషయం చెప్తానండి, నటించి చేసేవాళ్ళు ఎక్కువ కాలం పని చేయలేరు. ఇక్కడ దేవుడు అన్నవాడు ఉంటాడు, వీళ్ళకి కూడా ప్రతిదీ గమనిస్తారన్నమాట. ప్రతి పనిని వీళ్ళు గమనిస్తారు. వీళ్ళు గమనించట్లేదేమో, వీళ్ళు పడుకున్నారు కదా, వీళ్ళు లేరు కదా అని మనం అనుకుంటాం. కానీ ప్రతి పనిని వీళ్ళు గమనిస్తారన్నమాట. వీళ్ళకి తెలుసండి. ఇప్పుడు నటించే వాళ్ళని నమ్ముతారని నేను చెప్పాను ఇంతకుముందు, అది కరెక్టే. ఎందుకంటే వాళ్ళ ముందు తిరుగుతారు కానీ కానీ వాళ్ళకి ఎక్కువ రోజులు పని చేసుకునే అవకాశం ఉండదు. భగవంతుడే ఇవ్వడనుకుంటాను నేను. ఓకేనా అండి? కాబట్టి ఎలా అయినా నటించే వాళ్ళకి పని ఎక్కువ ఉండదు అన్నమాట. ఇంకా అటు అటు ఏదోటి జరుగుతూనే ఉంటుంది. కానీ సిన్సియర్గా పని చేసుకునే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు పని చేసుకోగలుగుతారు. అదే ఇంట్లో సిన్సియర్గా పనిచేసే వాళ్ళు ఎలా అంటే వాళ్ళ పని తెలుసు కాబట్టి వాళ్ళు వదులుకోరు అన్నమాట. వెళ్ళి రాకపోయినా పర్వాలేదు అనుకోరు, వాళ్ళు పంపించేయరు. ఓకేనా అండి? సిన్సియర్గా చేసుకోండి, కష్టం లేకుండా సులువుగా, ఎంత సులువుగా చేసుకుంటే పని బాగుంటుందో అవి గమనించుకుని చేసుకోండి. ఓకేనా? ఓకే, మరి ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక అర్థమైతే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పండి. ఈ వీడియో పట్ల మీకు ఏమనిపించింది అని చెప్పేసి నాకు కామెంట్లో కూడా చెప్పేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడకపోవచ్చు, కానీ మన కొత్త వాళ్ళు తెలుసుకుంటారు కదా వర్క్ ఎలా ఉంటుంది ఏంటని. థియరీ రూపంలో చెప్పేసాను అనమాట, ప్రాక్టికల్ కాకుండా. కాబట్టి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అంటే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.